నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Mullapudi Satyanarayana గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
సార్, దశమహావిద్యల గురించి చాలా అద్భుతంగా చెప్తున్నారు. వింటుంటే మాకు కూడా చాలా క్యూరియాసిటీగా, ఫస్ట్ టైం ఇంత అంటే అంత విపులంగా నేను తెలుసుకోవడం అయితే ఫస్ట్ టైం. సో అందులో ఐదవ అవతారమైన bagalamukhi ammavaru, బగళాముఖి ఆరాధన ఈ మధ్య అయితే చాలా ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళు చెప్పే విధానం వేరేగా ఉంది. సో అసలు బగళాముఖి ఆరాధన ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, అసలు ఆ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది చెప్పండి.
బగళాముఖి అమ్మవారంటే పసుపు వర్ణంతో ఉంటుంది, పసుపు చీరలు కట్టుకుంటుంది.
అబ్బా!
ఇప్పుడు మనకి ఆడవాళ్ళు చూడండి, అందులో తెలుపు రంగు వాళ్ళు ఉంటారు, పసుపు రంగు వర్ణం వాళ్ళు ఉంటారు.
అవును.
అంటే దబ్బ పండు రంగు అంటారు, అంటే నిమ్మ పండు ఛాయ అంటారు.
రైట్. నిమ్మ పండు ఛాయ అని కూడా అంటారు.
అలా బగళాముఖి అమ్మవారు ఆ ఛాయలో ఉంటుంది. ఆ తర్వాత ఆమె విగ్రహాన్ని కనుక మనం చూస్తే ధ్యాన శ్లోకంలో అవతల వాడి యొక్క నాలికని ఇలా లాగుతూ వీడిని ఇలాగ తొక్కి పెట్టి త్రిశూలంతో ఇలా పెట్టుంటుంది.
ఓకే.
అంటే ఏంటంటే వాక్స్తంభనం చేస్తుంది, అవతల వాడి యొక్క వాచాలత్వాన్ని బంధిస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక కాంపిటీషన్కి వెళ్ళామనుకో, అక్కడ డిబేట్ పిల్లలకి ఆరేటర్షిప్, అక్కడ అవతల వాడి మాట నిలవదు, ఇంకా వాడికి మాట రాదు.
ఓకే.
వాక్స్తంభనం. ఓం ఐం హ్రీం శ్రీం బగళాముఖ్యై నమః మమ రిపుం వాక్స్తంభనం కురు కురు అన్నామనుకో, ఇంకంతే, వాడి వాక్ ఆగిపోతుంది. అలా జగన్మాత అయినటువంటి ఈ అమ్మవారిని పీతాంబరి అని కూడా అంటారు.
ఓకే.
అంటే హరిద్వార్ దగ్గర ఒక సరస్సు ఉంటుందన్నమాట. అదంతా కూడా పసుపు, మొత్తము కంప్లీట్గా పసుపు సముద్రం అనమాట.
అవునా?
సృష్టి సృష్టించినప్పుడు మనకి బ్రహ్మదేవుడికి ఏం అర్థం కావట్లేదు. సృష్టిలో అనేకమైనటువంటి రాక్షసులు వచ్చి వీళ్ళంతా కూడా సృష్టి నిర్మాణాన్ని ముందుకు తీసుకువెళ్ళట్లేదు. తీసుకువెళ్ళకపోతుంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు మరి ఆయన ఏం చేశాడు, ఇలా పడుకుని ఉంటే ఆయన బొడ్డు నుంచి వచ్చాడు కదా బ్రహ్మదేవుడు.
అవునండి.
శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తే, యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః.
హిరణ్యాక్ష మధుకైటభులు వచ్చి ఆ యొక్క శ్రీమన్ నారాయణమూర్తి యోగనిద్రలో ఉండగా ఎలాగైతే బ్రహ్మదేవుని ఇబ్బంది పెట్టినప్పుడు విష్ణుమూర్తి యొక్క గులిమి నుంచి పుట్టారు కాబట్టి వాళ్ళిద్దరిని గులిమి రాక్షసులు అంటారు. అలాగే ఇక్కడ కూడా మొత్తం సృష్టి అంతా సర్వనాశనం చేసేస్తున్నారు రాక్షసులు. సృష్టి నిర్మాణం ఆగిపోయింది, ఏం చేయాలో తెలియట్లేదు. అప్పుడు ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులంతా కూడా జగన్మాత అయినటువంటి, అంటే ఈ యొక్క సూర్య ఇప్పుడు సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి కదా, సౌర కుటుంబాలు ఇవన్నీ పేలిపోతున్నాయి.
ఓకే.
అంతా సృష్టి అంతా అయోమయమైపోయింది, చీకటి అయిపోయింది. సృష్టి చేయడానికి బ్రహ్మదేవుడు అశక్తుడైపోయాడు. ఎందువల్లంటే విత్డ్రా చేసేసాడు ఆ రాక్షసుడు. అంత తెలివైనటువంటి వాడు, అంత భండాసురుడు అంటే మాటలు కాదు.
అవును కదా అండి.
మరి అటువంటి సమయంలో ఈ యొక్క సరస్సు నుంచి అమ్మవారు పసుపు సరస్సు నుంచి పుడుతుంది పసుపు బట్టలతో. అందువలనే అందరూ కూడా ఎవరైతే బగళాముఖి అమ్మవారి దీక్ష అని చేస్తారు, వీళ్ళంతా కూడా పసుపు వస్త్రాల బట్టలు వేసుకొని చక్కగా అమ్మవారిని మనం బగళాముఖి అమ్మవారిని కనుక పూజ చేసినట్లయితే చక్కగా అమ్మవారు మన శత్రు పీడనం చేస్తుంది.
పసుపు బట్టలు వేసుకుంటారా? ఓకే.
ఇప్పుడు ఈ దశమహావిద్యల్లో ఒక్కొక్క హోమాన్ని ఒక్కొక్క దేవతకు మనం చేసినప్పుడు చాలా అనుభూతినిస్తుంది. నేను హోమాలు చేసినప్పుడు ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి ఏమంటుంది, సార్ బగళాముఖి హోమమే నాకు కావాలంటది. ఎందుకమ్మా నీ కోరిక తీర్చడానికి 10 అవతారాలు 10 దశమహావిద్యలు ఒకే కదా అంటే ఆమెకు బగళాముఖి లింక్ ఆమెకి.
అవును. ఓకే.
అలాగే ఇంకొక ఆవిడ తారాదేవ్ అంటారు.
ఆహా.
ఆస్ట్రేలియాలో రామ్ చరణ్ అని మా శిష్యుడు ఉన్నాడు. మనం అతను ఎంతసేపు కూడా సంతోష్ అంటాం అతన్ని, మన ప్రముఖ హీరో రామ్ చరణ్ గారి ఫ్రెండ్ అతను. కాబట్టి వాళ్ళంతా కూడా రామ్ చరణ్ రామ్ చరణ్ అని ఒకళ్ళొకళ్ళు పిలుచుకుంటూ ఉంటారు.
యా. ఓకే.
సో వీళ్ళు చేసుకున్నప్పుడు నేను అబ్జర్వ్ చేస్తాను, వాళ్ళ ఉపాసన ఏం చేస్తారో తెలుసా, రామ్ చరణ్ గారు వీళ్ళంతా కూడా ఈ సంతోష్ వీళ్ళంతా వాళ్ళ బ్యాచ్ అంతా కూడా తారాదేవే చేస్తారు. ఏమిట్రా ఎందుకు మీరు తారాదేవి వేరేది ఎందుకు కాదు సంతోష్ అంటే, తారాదేవి అంటేనే ఇష్టం వాళ్ళకి. అలాగే ఒక్కొక్క మనుషులకి ఒక్కొక్క దేవత చప్పున ఆ వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీ వాళ్ళ యొక్క గ్రహస్థితిని బట్టి లింక్ అయి ఉంటుందన్నమాట. ఆ 10 హోమాలు ఆ 10 దేవతల్ని నేను ఉపాసన చేశాను కాబట్టి అప్పుడు బగళాముఖికి చేసినప్పుడు చాలా అనుభూతి మనకు కలుగుతుంది. ఆ బగళాముఖి మంత్రాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ముఖం స్తంభం వాక్ స్తంభనం కురుకురు అని ఇలాగనమాట.
అదే అదే.
మొత్తం అంతా కూడా అన్ని స్తంభన క్రియకి ఈమె అధిపతి.
యా.
అంటే ఎవరైతే మనకి ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూస్ కోసం వెళతామో ఈమెను జస్ట్ 11 రోజులు మనము పసుపు కుంకుమ వేసి నిమ్మకాయల దండ వేసి నిమ్మకాయ పెట్టి తమలపాకులో తాంబూలం పెట్టి మనం అమ్మవారికి అరటిపళ్ళు నివేదన, మళ్ళీ మటన్లు చికెన్లు ఈ కోళ్ళలు యానిమల్ సాక్రిఫైస్ బర్డ్ సాక్రిఫైస్ ఇవి అవసరం లేదు. ఈ కూరగాయలతోనే వీళ్ళు కనుక మనం పూజ చేసినప్పుడు ఆ జగన్మాత అయినటువంటి ఆ బగళాముఖి వాక్శక్తి మనకిచ్చి అవతల వాడి యొక్క వాక్శక్తిని విత్డ్రా చేస్తుంది. అదనమాట అక్కడ అంటే వాక్కుని స్తంభింపజేస్తుంది.
<clears throat>
ఈ అమ్మవారిని చేసే ఇంద్రజిత్తు మహామాయగాడు కదా, రావణాసురుడు కుమారుడు, పెద్ద కుమారుడు.
అవును.
అందువలన అన్ని ఇంద్రజాల మహేంద్రజాల విద్యలన్నీ ప్రదర్శించేవాడు బగళాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల.
ఓకే.
ఈ బగళాముఖినే ఈమె నుంచి వచ్చిందే ప్రత్యంగిర వరాహి అమ్మవార్లు అనమాట. అంటే లింక్ అంటే బగళాముఖి ఎలాగైతే పంచకాళికల్లో ఒకటంటామో ఈ అమ్మవారు కూడా ప్రత్యంగిర అమ్మవారిని కూడా పంచకాళికల్లో ఒకటంటాం. అందువలన ముఖ్యంగా బగళాముఖి అమ్మవారికి ఎవరు చేస్తారంటే శత్రువులు బాధతో పడిపోతున్నటువంటి వాళ్ళు, అవతల వాళ్ళు మాట నెగ్గుతుంది, ఏమండి మేము అమాయకులమండి, మా కోర్టు గొడవల్లో ఉందండి, మా స్థలం నోరులేని వాళ్ళ దగ్గర లాగేసుకున్నారండి అనేటటువంటి వాళ్ళకి ఈ అమ్మవారిని చేసుకుంటూ ఉంటుంది.
అవును.
తర్వాత మంచి ఫలితం వస్తుంది. అలాగే నోరులేని అమ్మాయిలు ఉంటారు, వాళ్ళ భర్తలు వేధిస్తూ ఉంటారు, వాళ్ళ అత్తగారులు మామగారులు.
అవును.
ఈ అమ్మవారిని కనుక పూజ చేసుకుంటే ఏమీ లేదు, రోజు కుంకుమార్చన చేసుకోవడమే.
ఓకే.
అత్తగారు మామగారుల్ని వాళ్ళ యొక్క మనసును మారుస్తుంది అమ్మవారు. అందువలన ఇవి నగ్న సత్యాలు ఖచ్చితంగా నా కళ్ళ ముందు జరిగినటువంటివి. అందువల్లనే బగలాముఖి అమ్మవారికి అంత ప్రాముఖ్యత అనేటటువంటిది ఉందన్నమాట. ఇది ఒరిస్సా, హిమాచల్ ప్రదేశ్, హరిద్వార్ ఇలా నార్థన్ స్టేట్స్ ఆఫ్ ఇండియాలో మొత్తం కంప్లీట్గా ఈ బగలాముఖి అమ్మవారి యొక్క ఆరాధన చేస్తారు. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో కూడా ఇండోనేషియా, చైనా ఇలాంటి దేశాల్లో, బంగ్లాదేశ్ ఇలాంటి అన్ని దేశాల్లో కూడా ఈ అమ్మవారి యొక్క ఆరాధన ప్రాచీన కాలం నుంచి ఉంది, ఇప్పుడు నుంచి కాదు. కాబట్టి ఈ యొక్క మనకి ఈ సింధు నాగరికత పుట్టినప్పటి నుంచి హరప్ప, నాగసాకి సివిలైజేషన్ నుంచి ఆ తవ్వకాల్లో కూడా బగళాముఖి అమ్మవారి యొక్క విగ్రహాలు వచ్చినాయి అనమాట. అంటే ప్రాచీన కాలం నుంచి ఉంది అని అర్థం.
ఓకే. ఉన్నారు అని చెప్పడానికి.
కాబట్టి ఈవిడ ఎవరో కాదు, పార్వతీదేవి అమ్మవారు. ఇక మనకి ఒక డౌట్ రావచ్చు, ఏమన్నా నైవేద్యాలు ఏమన్నా ప్రత్యేకంగా చేయాలండి అని.
అవునండి, అనిపిస్తుందిగా.
పులిహార చేయాలి. నిమ్మకాయ పులిహార కనుక పెట్టినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అంతేకాదు అంటే అమ్మవారికి మళ్ళీ హల్వా ఉంటుంది చూడండి, పసుపు కలర్ హల్వా ఏదైనా పెట్టొచ్చమ్మా అమ్మవారికి.
ఓకే.
పత్రం, పుష్పం, ఫలం, తోయం, ఆకు, పత్రము, పువ్వు, ఆ తర్వాత ఈ యొక్క నీళ్లు ఏమీ లేకపోతే కనుక నిమ్మకాయను కూడా నైవేద్యం కింద మనం పెట్టచ్చు.
తోయం.
మనం ఉపాసన చేసేటప్పుడు, నేను చిన్నప్పటి నుంచి దేవి ఉపాసన స్టార్ట్ చేసినప్పుడు, డేస్ బేబీగా ఉన్నప్పటి నుంచి కూడా మా అమ్మగారు, మా ఫాదరు, మా గురువులు, ఇప్పుడున్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు, ఇప్పుడు అందరినీ నేను వాళ్ళందరి యొక్క కృపా కటాక్షాల వల్లే నాకు ఈ నాలుగు మొక్కలు వచ్చినాయి. ఇదంతా కూడా అందువల్లనే మనం చెప్పగలుగుతున్నాం. వీళ్ళు పాపం నాకు భయం వేసేది, ఏమో రకరకాల నైవేద్యాలు పెట్టాలేమో, నాలుగేసి మూడేసి నైవేద్యాలు పెట్టాలనేమో, అవేం అవసరం లేదు నాయన అని మన గురువులు గరికపాటి గారు, చాగంటి గారి దగ్గర నుంచి, ఇప్పుడున్న స్వామీజీల దగ్గర నుంచి వీళ్ళంతా కూడా పాపం భక్తులకి ఎప్పటికప్పుడు వాళ్ళ వీడియోల్లో చెప్తున్నారు.
అవునండి.
అయితే వీళ్ళు ఏ రోజునా కూడా ఎంత మహానుభావులు అంటే వీళ్ళంతా చిన్నమస్తాదేవి మేము ఈ ఆరాధన చేశామని వాళ్ళు చెప్పరు.
అవును, చెప్పరు.
అయితే వాళ్ళు నాయన తాంత్రిక పూజలు కంత్రివి అని టైటిల్తో గరికపాటి గారి బొమ్మతో ఉంటుంది ఇప్పుడు కూడా వీడియో. అంటే తాంత్రిక పూజలు మామూలు తంత్రం అవి, ఇవి ప్రాక్టికల్ తంత్ర. తంత్రాలు కూడా విద్యాతంత్ర, అవిద్యాతంత్ర, మీడియం తంత్ర అని ఉంటుంది. కాబట్టి ఈ బగలాముఖి అమ్మవారికి వాళ్ళు ఏనాడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఈ ఉపాసన చేస్తున్నామని చెప్పరు. వాళ్ళకి తెలియక వీళ్ళంతా మంత్రగాళ్ళు, కపట మంత్రగాళ్ళు ఏమనుకుంటారంటే, మేము ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు ఉపన్యాసాలు చెప్పుకోండి, మేము మంత్రగాళ్ళు, మంత్రాల విషయంలో మీరు ఎందుకు వేలు పెడతారు అనుకుంటారు. కానీ వాళ్ళందరూ కూడా ఈ 10 దశ మహావిద్యలు అన్నీ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సాధన చేశారు కాబట్టి ఈ రోజున అంత ప్రజాకర్షణ, ధనాకర్షణ వాళ్ళకి వచ్చింది. ఈ కపట మంత్రగాళ్ళు వీళ్ళు ఎన్ని సాధనలు చేసినా జగన్మాత అనుగ్రహించదు. కాబట్టి వాళ్ళ సరస్వతి పుత్రులు కాబట్టి సరస్వతి రూపంలో ఉన్న తల్లే బగలాముఖి అమ్మవారమ్మ.
రైట్ అండి. నిజంగా దశమహావిద్యలో 5వ అవతారమైన bagalamukhi ammavaru గురించి నిజంగా చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.